Yes, Telangana ముఖ్యమంత్రి revanth reddy పరిస్థితి ఎట్లా ఉందంటే ముందుకు పోతే నొయ్యి, వెనక్కి పోతే గొయ్యి అన్న చందంగా మారింది. ఏమైంది, మంచిగానే ఉంది కదా, ఎమ్మెల్యేలను మంచిగా దాంట్లోకి తీసుకుంటున్నారు కదా, ఇంకేమైంది, ఆయన సీటుకు కూడా ఎసరు కూడా ఏమి లేదని అంటే అసలు తిప్పాలంతా ఇక్కడే మొదలైంది. బాగానే వచ్చిన వాళ్ళకి అందరినీ కండవాలు కప్పిండు తీసుకున్నాడు, కానీ మరి ఏమైందో, ఎక్కడ తేడా కొట్టిందో, అసలు వాళ్ళకి ఏమేమి కమిట్మెంట్లు ఇచ్చి తీసుకున్నాడో తెలియదు. కానీ మళ్ళీ వెనక్కి brs లోకి పోతున్నారు. అసలు ఏందయ్యా అని ఒకసారి తరచి చూద్దామంటే అంటే ఆయన బాటలోనే మరో నలుగురు మరో ఐదుగురు అన్న మాట వినిపిస్తుంది. దీంట్లో రెండు విషయాలు మనకు బాగా ప్రథమంగా కనిపిస్తున్నాయి. ఒకటి వచ్చి అనర్హత వేటు విషయం ఒకటి భయం ఉంది. మళ్ళీ ఎట్లాగో మనం ప్రజల్లోకి పోతే గెలిచే ముచ్చట మన దగ్గర ఎట్టాగు లేదు కాబట్టి మన దారి మనం చూసుకుంటే బెటర్ అనేది. రెండోది ఏం చెప్పిండు, మరి వాళ్ళకి ఏమేం మాటలు చెప్పిండో తెలియదు. కానీ తీరా వీళ్ళు జాయిన్ అయిన తర్వాత ఏం చెప్పిండంటే congress బీఫామ్ మీద గెలిచిన వాళ్ళకి మాత్రమే పదవులు, అది మంత్రి పదవులు కావచ్చు, ఇంకో పదవులు కావచ్చు, ఏమైనా. మరి ఇప్పుడు వీలు పెడుతున్న ఎందుకు ఇప్పుడు మరి హుటాహుటిన ఇప్పుడు రెండో తారీఖు ఏమైనా అమెరికా పోవాలి. సో ఈ నేపథ్యంలో వచ్చేసరికి అసలు ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉంటారా ఊడతారా? ఉంటే పరిస్థితి ఏంది, ఊడకపోతే ఉండు కష్టం ఉంది. మరి ఏం చేయాలి ఇప్పుడు వీళ్ళని? ఏదో ఒకటి చెప్పి ఇప్పుడు బుజ్జగించిపోకపోతే వాళ్ళు పెట్టే కండిషన్స్ అన్నిటిని కూడా ఏవైతే ఇలాంటి కండిషన్స్ ఉన్నాయో అవి గనక ఒప్పుకోకపోతే మొదటికే మోసం వచ్చేలాగుంది. సో కాబట్టి ఏం చేసిండిగా, వాళ్ళు అనుకున్న పెద్ద మనిషి ఇంటి పోచారం ఇంటికి పోయేసి రెండు గంటల సమయం గడిపిండు, టూ అవర్స్. ఏంది పరిస్థితి, అసలు వెనక్కి ఎందుకు పోతున్నారు, సో ఏమేం కమిట్మెంట్లు ఆ రోజు వాళ్ళు అడిగిండ్రు, ఏమేం చేయాలి అనే దాని మీద రెండు గంటల పాటు సుదీర్ఘ చర్చ కలిపిరు. అందులో ఒక్కొక్కరికి ఎమ్మెల్యేలకు ఐదు నిమిషాల సమయం కేటాయించిండ్రు. సో ఈ ఐదు నిమిషాల సమయంలో ఒక్కొక్క ఎమ్మెల్యే చెప్పిన మాటలు కూడా ఒక్కొక్కసారి కొన్ని బుల్లెట్స్ పాయింట్స్ రూపంలో చూద్దాము, అసలు వాళ్ళు ఏం చెప్పారు. సో మనకిప్పుడు అంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలతో రెండు గంటల పాటు చర్చ, ఎమ్మెల్యేల డిమాండ్లు చూద్దాం. బేసిక్గా కాలయాదే ఇందులో కొన్ని సేమ్ కమిట్మెంట్స్ ఉన్నాయి. ఇచ్చిన కమిట్మెంట్ పూర్తి చేయాలి. ఇచ్చిన కమిట్మెంట్ అంటే ఏం చెప్దాం మనము? సో మీకు ఒక బాక్స్ గీస్తున్నాను. సో ఇది ఇది ఇచ్చిన కమిట్మెంట్ పూర్తి చేయాలి. ప్లస్ ఏమైందంటే నియోజకవర్గంలో ఏమైతుందంటే ఆల్రెడీ అక్కడ క్యాడర్ ఉంటుంది, congress పార్టీకి సంబంధించిన క్యాడర్ ఉంటుంది కదా. ఇక్కడ నుంచి brs నుంచి పోయిన తర్వాత వాళ్ళు ఇమీడియట్లీ అంటే ఎందుకంటే అక్కడ చాలా కాలం నుండి జెండా మోస్తున్నారు, వ్యయ ప్రయాసలు కోల్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఇక్కడ నుంచి పోతే కాలయాదేకు ఇమీడియట్లీ వాళ్ళు గ్రీన్ కార్పెట్ వేయరు కదా. ఇక్కడ అవసరం ఎవరికి? ముఖ్యమంత్రికి. ఎందుకంటే తన సీటు కాపాడుకోవడానికి ముఖ్యమంత్రికి అవసరం, కానీ అక్కడున్న క్యాడర్కి ఏం అవసరం ఈయన కాలయాదయ్య? సో కాబట్టి ఏంటంటే ఒక కండిషను, ఇచ్చిన కమిట్మెంట్ పూర్తి చేయాలి. ఇది కమిట్మెంట్. దీంట్లో ఏముంటే ఈ బాక్స్లో ఏముంటాయో మీరు చూసుకోండి. ఇచ్చిన కమిట్మెంట్ పూర్తి చేయాలి. నియోజకవర్గంలో congress పార్టీ సహకరిస్తలేదు, సహకరించేలా చూడాలి.
ఎందుకు సహకరిస్తారు? పాపం ఎక్కడి నుంచో నువ్వు వస్తే ఇన్నేళ్ళకెళ్ళి జెండా పట్టుకొని మోసిన వాళ్ళు కష్టాలు నష్టాలు కేసులు పైసలు అన్ని ఒళ్ళు హూనం చేసుకొని ఇవాళ నువ్వు ఈ నుంచి రాగానే నీకు ఎట్లా సహకరిస్తారు? కాబట్టి ఆ బాధ్యత సీఎంఏ తీసుకోవాలి, నాకు ఇచ్చిన కమిట్మెంట్ పూర్తి చేయాలి, నియోజకవర్గంలో congress పార్టీ కార్యకర్తలు సహకరించట్లేదు, సహకరించేలా చూడాలి. రెండోది ఇంకేందనంటే ఆ నియోజకవర్గ పూర్తి బాధ్యతలు, నియోజకవర్గ పూర్తి బాధ్యతలు కూడా ఈ కాలే యాదయ్యకే అప్పచెప్పాలనేది ఈయన పెట్టిన డిమాండ్. ఇక రెండోది ఎవరయ్యా అంటే ప్రకాష్ గౌడ్. సేమ్ ఈయన ఫస్ట్ ఈయనది కూడా సేమ్. ఇందులో ఏంటంటే ఇది ఇచ్చిన కమిట్మెంట్ పూర్తి చేయాలి. ఓకే, దాని తర్వాత ఏంటి కాలే యాదయ్య చెప్పిన దాంట్లో ఒక కమిట్మెంట్ సేమ్ ఉంది. రెండో కమిట్మెంట్ వచ్చేది ఏంటంటే ఇదంతా సిటీ కదా, సో రియల్ ఎస్టేట్ వ్యాపార సంబంధమైన చిక్కులు ఏమన్నా వీళ్ళు లిటిగేషన్లు పెట్టి ఆపుంటారు కదా, వాటన్నిటిని కూడా తొందరగా పూర్తి చేయాలి. ఈ పనులన్నింటినీ కూడా తొందరగా పూర్తి చేయాలి. అలాగే సేమ్ నియోజకవర్గంలో ఈయన కండిషన్ ఏంటంటే నియోజకవర్గంలో ఉన్న పాత congress కార్యకర్తల్ని ప్రోత్సహించవద్దు. ఇక్కడ కాలే యాదయ్య ఏం చెప్పిండయ్యా అంటే నియోజకవర్గంలో congress పార్టీ సహకరిస్తలేదు కాబట్టి సహకరించేలా చూడాలి, నియోజకవర్గంకి సంబంధించిన పార్టీ బాధ్యతలు అప్పచెప్పాలనేది ఈయన డిమాండ్. ఇక్కడ ప్రకాష్ గౌడ్ ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యాపార పనులన్నీ కూడా పూర్తి చేయాలి. రెండోది ఎవరైతే congress కార్యకర్తలు ఉంటారో వాళ్ళని అక్కడ ప్రోత్సహించొద్దు, ఎందుకంటే ఈయన క్యాడర్ ఈయనతో ఉంటారట, ప్రోత్సహించొద్దు అనేది. సో ఈయన అంతేకాదు మళ్ళా రెండోది ఎవరైతే ప్రకాష్ గౌడ్తో వచ్చిరో వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు కూడా ఇవ్వాలట ప్రకాష్ ఈయన కండిషన్స్. సో దాని తర్వాత ఇంకా ఎవరు ముందు నెంబర్ త్రీ అరికపూడి గాంధీ. సో ఈయన కండిషన్స్ కూడా సేమ్. ఏంటయ్యా అంటే కమిట్మెంట్ నియోజకవర్గంలో జగదీష్ గౌడ్ని ప్రోత్సహించవద్దు, నియోజకవర్గంలో జగదీష్ గౌడ్ని ప్రోత్సహించవద్దు. అలాగే ఆయనకున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు పూర్తి చేయాలి. ఆయనకున్న వ్యాపార విషయాలు ఉంటాయి కదా, వీళ్ళు కొంత పార్టీ అయిన తర్వాత వీళ్ళ గ్రిప్పులోకి తెచ్చుకుంటారు కాబట్టి కొన్ని హోల్డ్ చేసి ఉంటారు కాబట్టి ఆ రియల్ ఎస్టేట్కు సంబంధించిన వ్యవహారాలు పూర్తి చేయాలి. దాంతో పాటుగా ఆయనకి ఇచ్చిన కమిట్మెంట్, కమిట్మెంట్ అనేది కామన్ అయిపోయింది. కమిట్మెంట్ ఈ కమిట్మెంట్ కామన్ అందరికీ. సో ఇది అరికపూడి గాంధీకి సంబంధించి. ఇంకెవరు ఇంకా just four, Sanjay Kumar Jagtial. Sanjay Kumar Jagtial. So ఈయన కమిట్మెంట్ ఏంటంటే ఈయన వియ్యంకుడికి సంబంధించిన మెడికల్ కాలేజీ కలెక్టరేట్లకి సంబంధించిన రెండు వందల కోట్ల కాంట్రాక్ట్ బిల్స్ రిలీజ్ చేయాలట. తర్వాత అలాగే ఇష్యూ అయింది కదా ఆల్రెడీ డాక్టర్ సంజయ్ విషయంలో, నాకు చెప్పకుండా ఎట్లా చేర్చుకుంటారు అనేసి జీవన్ రెడ్డి ఆల్రెడీ ఒక మెలిక పెట్టిన నేపథ్యంలో ఆయన ఇంచుమించుగా బాగా అలిగిండు. పార్టీ కూడా మారాలనుకున్నాడు జీవన్ రెడ్డి. అయితే జీవన్ రెడ్డిని పక్కన పెట్టి ఆ నియోజకవర్గానికి సంబంధించిన బాధ్యతలన్నీ ఈయనకే అప్పచెప్పాలి. సేమ్ ఈయన ఈయనంట వచ్చిన వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇవ్వాలి. ఇక్కడ ఈయనకు మాత్రమే కమిట్మెంట్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ బిల్లులు పెండింగ్ ఉన్నాయి కాబట్టి. ఎంత? రెండు వందల కోట్లు. ఎవరు? ఈయన కాదు, ఈయనకు సంబంధించి. సో రెండు వందల కోట్లకు సంబంధించిన బిల్ రిలీజ్ చేయాలి. సో జీవన్ రెడ్డిని పక్కన పెట్టాలా, జగిత్యాల జీవన్ రెడ్డిని జీవన్ రెడ్డిని పక్కన పెట్టి సో ఆ బాధ్యతలన్నీ ఈయనకే అప్పచెప్పాలి. దాని తర్వాత ఈయన ఈయనతో వచ్చిన వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇవ్వాలి. ఇది సంజయ్ కుమార్ కండిషన్. ఇక తెల్లం వెంకట్రావు నేను ఆల్రెడీ భయంలోనే ఉన్నాడు, ఎందుకంటే ఒక ముగ్గురు మీద ఫస్ట్ పడే అవకాశం ఉంది కాబట్టి. తెల్లం వెంకట్రావు ఈయనకున్నది ఏమీ లేదు, కమిట్మెంట్ ఈయన ఫినిష్ చేయాలి, కమిట్మెంట్ని ఫుల్ఫిల్ చేయాలి. ఎవరు? తెల్లం వెంకట్రావుకు సంబంధించి. ఇక నెక్స్ట్ ఎవరు అంటే గూడెం మహిపాల్ రెడ్డి. గూడెం మహిపాల్ రెడ్డి. సో ఈయనకు సంబంధించిన విషయాల్లో ఏంటంటే నా మీద మైనింగ్ డిపార్ట్మెంట్ వేసిన రెండు వందల కోట్ల పెనాల్టీని మాఫీ చేయాలి. రెండు వందల కోట్ల పెనాల్టీని రెండు వందల కోట్ల పెనాల్టీని ఈ డిమాండ్లో ఈయన ఈయనకి ఇప్పుడు ఈయనకి ఇది అవసరం లేదు, ఈ కమిట్మెంట్ అవసరం లేదు కాబట్టి. ఎందుకంటే సంజయ్ లాగానే ఏది జగిత్యాల సంజయ్ ఏమన్నాడు, రెండు వందల కోట్లకు సంబంధించిన బిల్ రిలీజ్ చేయాలనేది, దాంతోపాటుగా ఆయనతో వచ్చిన వాళ్ళకి నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలి, జీవన్ రెడ్డిని పక్కన పెట్టి బాధ్యతలకు ఆయనకే అప్పచెప్పాలి. సో ఇక్కడ తెల్లం వెంకట్రావు అయితే ఒకటే ఒకటి ఉంది, ఏంటి అని అంటే ఆయనకి ఇచ్చిన కమిట్మెంట్ పూర్తి చేయాలి. గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించి ఆయన మీద మైనింగ్ డిపార్ట్మెంట్ వేసిన రెండు వందల కోట్ల పెనాల్టీని మాఫీ చేయాలి, నేను చేస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులకు సహకరించాలి, కాటా శ్రీనివాస్ గౌడ్ని ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయవద్దు. అంతే కదా, ఆల్రెడీ ఆయన మీద నిరసన సెగ పడింది కదా, అసలు నిన్ను మేము యాక్సెప్ట్ చేసేదే లేదని అంటూ congress కార్యకర్తలు చెప్తున్న నేపథ్యంలో అక్కడ అసలు కాటా శ్రీనివాస్ గౌడ్ని ఎంకరేజ్ చేయదు, ఎందుకంటే రేపు అందరికి మళ్ళీ సిట్టింగ్ సీట్లు ఉంటాయో లేవో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి. సో ఇది ఈయన కండిషన్. ఇంకెవరున్నారయ్యా? కడియం శ్రీహరి. ఏమైనా ఈయన కడియం శ్రీహరికి ఏం అవసరము? ఈ కమిట్మెంట్లు ఇవన్నీ అవసరం లేదు. ఆయనకి ఏం అవసరమో మీ అందరికీ ఈ పాటికే తెలిసి ఉంటుంది కదా, ఈయనకి ఏం మాట ఇచ్చి తెచ్చుంటారు అనేది. కడియం శ్రీహరి. సో ఈయన కావాల్సింది పరిశీలించాల్సింది ఏంటిది? మంత్రి పదవి.
సో ఈయనకి ఇప్పుడు డబ్బులు కానీ ఆయన మీద ఉన్న కేసులు కానీ ఇట్లాంటివి ఏమీ లేవు కాబట్టి సో ఆయన ఏం చెప్తుండంటే నాకు ఏదైతే మీరు కమిట్మెంట్, ఈయన కమిట్మెంట్ ఏంటి, మంత్రి పదవి, దానికి సంబంధించిన దాంట్లో ఆయన ఆరాధించిండట ఎవరు, కడియం శ్రీహరి. సో ఈ మంత్రి పదవి ఇస్తారా ఇయ్యరనే డౌట్ ఎందుకు వచ్చింది అని అంటే కడియం కావచ్చు, లేదంటే పోచారం కావచ్చు, లేకపోతే దానం కావచ్చు, ఈ సీనియర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంత్రి పదవులు ఆశ చూపించి ఉంటారు, సాధ్యమైనంత వరకు చూస్తామని. తీరా పార్టీలో చేరిన తర్వాత ఈయన ఒక స్టేట్మెంట్ ఏమి ఇచ్చిండు ముఖ్యమంత్రి Revanth Reddy, so Congress party B form మీద గెలిచిన వాళ్ళకే మంత్రి పదవులు అన్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఛాన్స్ లేదు కాబట్టి ఇప్పుడు నాకు మంత్రి పదవి వస్తుందా లేదా అనేసి ఈయన ఆరాధిస్తున్నాడు. ఈయనకు మంత్రి పదవి వచ్చినా రాకపోయినా ఇప్పుడు వెనక్కి తిరిగి వచ్చే సమస్య అయితే లేదు, వచ్చినా తీసుకోరు. ఇంకెవరికి ఇందులో ఇక దానం నాగేందర్ పరిస్థితి వస్తే దానం డిమాండ్లు ఏం పెట్టినా పట్టించుకోని పరిస్థితి. ఎందుకంటే దానం నాగేందర్ పూర్తిగా కూరుకుపోయిండు కూడా. దానం నాగేందర్ ఏముంది, ఉంటే ఉండు పోతే పో అంటాడు, ఏం ముఖం పెట్టుకొని పోతాడు ఇంకా దానం నాగేందర్ పరిస్థితి. దానం నాగేందర్ ఈయనకు డిమాండ్లు ఉన్నా సీఎం పట్టించుకోవట్లేదు. సో ఈ నేపథ్యంలో ఎందుకంటే ఈయన అమెరికా టూర్పై వచ్చేసరికి అసలు ఈ ఎమ్మెల్యేలు అనేవాళ్ళు brs పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారా ఊడతారా అనే భయం ఒకటి ఉంది. ఎందుకంటే ఒకవేళ ఊడితే ఏమవుతుంది, brs పార్టీ బలం పెరిగితే ఈయన సీటు ఊడే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇప్పుడు కాపాడుకోక తప్పదు అనే మాటలు చాలా జోరుగా వినిపిస్తున్న నేపథ్యంలో అసలు ఎవరెవరికి ఏం కమిట్మెంట్లు ఇచ్చిందంటే కామన్గా ఉండేవి అంటే ఒకసారి రెండోసారి గెలిచిన వాళ్ళకి ఆబ్వియస్లీగా ఈ టైప్ ఆఫ్ కమిట్మెంట్స్ ఉంటాయి. ఓకే, ఇక మిగతా వాళ్ళకి ఏముంటుంది, సో సిటీల వాళ్ళకైతే ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు సంబంధించి క్లియరెన్స్ ఉండాలి, బిల్లులు ఏమైనా పెండింగ్ ఉంటే రిలీజ్ చేయాలి. సో దాంతోపాటుగా వాళ్ళతో ఉన్న వాళ్ళకి మళ్ళీ నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలి. ఇప్పుడు జగిత్యాల సంజయ్ చెప్తున్నది ఏంటిది, నాకు బిల్లులు పెండింగ్ ఉన్నాయి బిల్లులు ఇవ్వాలి, దాంతోపాటుగా జీవన్ రెడ్డి వేలు పెట్టొద్దు, నాకే బాధ్యతలు ఇవ్వాలి. అరికపూడి గాంధీ కూడా సేమ్, ఆయన కూడా అదే కోరుకుంటున్నాడు. ఆయనకు సంబంధించిన రియల్ ఎస్టేట్ వ్యాపారులకు సంబంధించినవి ఏవేవైతే ఎక్కడ ఫ్రీజ్ చేసినారో అవన్నీ కూడా త్వరగా పూర్తి చేయాలట. దాంతోపాటుగా ఆయనతో పాటు ఉన్న వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు అలాగే కమిట్మెంట్ ఇచ్చారు, ఆ కమిట్మెంట్ కూడా పూర్తి చేయాలి. ఇక కడియం శ్రీహరి పరిస్థితికి వచ్చేసరికి ఏముంటుంది, మంత్రి పదవి, ఆయన కమిట్మెంట్ మంత్రి పదవి. పోచారంకు సంబంధించి కూడా ఏముంటుంది, మంత్రి పదవి. సో ఈ నేపథ్యంలో ఇవన్నీ భరోసా ఇచ్చి వెళ్ళినా కూడా మంత్రి పదవుల కోసం ఆశపడి వచ్చిన వాళ్ళు మరి ఉంటారా? లేదు మనం బయటకు వచ్చి మనం kcr మీద మాట్లాడినాము, పార్టీ మీద మాట్లాడినాం కాబట్టి చచ్చుకుంటూ ఇక్కడే ఉండాలి. ఎందుకంటే ఈ పాయింట్ cm revanth reddy కూడా తెలుస్తుంది. పోతా అన్న వాళ్ళని ఏదో రకం బుజ్జగించుకొని ఉంచుకోవాలి తప్ప మిగతా వాళ్ళకి ఇప్పుడు కడియం శ్రీహరి కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, pocharam srinivas రెడ్డి కావచ్చు, మళ్ళీ ముఖం పెట్టుకుని అడిగి పోలేరు కదా, ఇన్ని మాటలు మాట్లాడారు. సో ఇట్లాంటి నేపథ్యంలో వాళ్ళకు కూడా పెద్దగా బెదిరించే అవకాశాలు ఏమీ ఉండవు. సో ఒక పెద్దోళ్ళు కాబట్టి పెద్ద మనిషి కాబట్టి ఏదో ఒకటి చూస్తామని చెప్తారు. కానీ మిగతా వాళ్ళతోటి ఒక్క ఎమ్మెల్యే ఎప్పుడైతే వెనక్కి వెళ్ళారో అక్కడి నుంచి, ఎందుకంటే ఈ కిక్ ఎట్లా ఉంటుందంటే బై ఎలక్షన్లో గెలిచిన దానికంటే కూడా బాగా ఉంటుంది. ఎవరికి, ప్రతిపక్ష పోలకి. అంటే పోయిన వ్యక్తి తిరిగి రావడం అనేది చూస్తే ఎన్ని రకాలుగైనా ఆలోచించుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పుడున్న కండిషన్స్ అన్నీ ఫుల్ఫిల్ చేస్తే ఉంటారా, కనీసం పోతారా? ఆయన వచ్చేసరికి అసలు ఇక్కడ congress ఖాళీ అవుతుంది, brs ని ఖాళీ చేద్దామనుకున్న నేపథ్యంలో మరి congress పార్టీ ఖాళీ అవుతుందేమన్న వార్తలు కూడా వస్తున్నాయి. చూద్దాం, ఏదైనా జరగవచ్చు. అదే ఎప్పుడు అంటుంటారు కదా, బండ్లు ఓడలు ఓడలు బండ్లు అవడానికి ఒక్క రోజు చాలు, ఒక్క నైట్ చాలు అనేసి.